పాలిటిక్స్ కూడా నాకు మొన్న కూడా ఎవరో పాలిటిక్స్ చెప్తే నేను దానికి వేరే
99లో మీరు వచ్చినట్టున్నారు టీడీపీలో అప్పుడు.
పనిచేశాను.
పనిచేశారు అదే.
వాజ్పేయి, అప్పుడు వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఉన్నారు. తర్వాత వాళ్ళు ఓడిపోయి తర్వాత నాకు ఎందుకో ఇప్పుడు కూడా నాకు మొన్న కూడా ఎందుకు మీరు కంటెస్ట్ చేయకూడదు అది అని చెప్తే, బేసిక్లీ నాకు పొలిటికల్ సిస్టమ్, నాకు ప్రజెంట్ పొలిటికల్ సిస్టమ్ నాకు ఎందుకో నచ్చలేదండి. నా ఈ పార్టీ ఆ పార్టీని కాదు, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి.
జనరల్‌గా ఓవరాల్.
అందువల్ల నేను వెళ్ళాలా వద్దా ఏంటనేది నేను కొంచెం అలా కొంచెం దూరంగా వచ్చాను. అంటే నేను చెప్పొచ్చా మీకు?
చెప్పండి.
జైల్లో ఉండి ఒక లీడరు కంటెస్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
జైల్లో ఒక లీడర్ ఏదో ఒక కేసు కింద జైల్లో ఉన్నాడు, అతను కంటెస్ట్ చేస్తున్నాడు కదా. జైల్లో ఉన్న ఖైదీలు ఎందుకు ఓటు చేయకూడదండి
అవును. అది కరెక్ట్ కాదంటారు అది.
కదా? ఆ ఖైదీలు పర్మనెంట్ ఖైదీలు కాదు. వాళ్ళు 5 రోజులకో 5 వారాలకో 5 నెలలకో వచ్చిన వాళ్ళు మా అయితే ఒక 4 సంవత్సరాలు ఉంటారు. ఆ ఓట్లన్నీ పోయిందిగా.
అవును.
సో మనం వీళ్ళని ఎట్లా వీళ్ళని పర్మనెంట్, ఈ పార్టీ గెలిచింది ఈ పార్టీ గెలిచింది అంటున్నారు. మరి జైలు అన్నిట్లో ఎంతమంది ఖైదీలు ఉన్నారు? వాళ్ళందరిది ఓటు కనుక పడి ఉంటే మరి వీళ్ళు గెలిచి ఉంటారా లేదా ఓడిపోయి ఉంటారా? మరి ఇది అన్యాయం కదా అది. జైల్లో ఉన్న లీడరు జైల్లో ఉన్నాడు, క్రైమ్లో ఉన్నాడు, వాడికి ఏదో శిక్ష పడింది లేకపోతే ఏదో జరుగుతుంది, వాడు కంటెస్ట్ చేయవచ్చు. జైల్లో ఉన్న ఖైదీలు ఓటు వేయకూడదు, అన్యాయం అది. ఇది ఒక పాయింట్.
అస్సలు. హ్మ్.
ఒక మనిషి లీడరు 2 చోట్ల పోటీ చేస్తాడు కదా, ఎమ్మెల్యే ఎంపీ.
హ్మ్.
మనం ఎందుకు ఒకే చోట్ల ఓటు వేయాలి? మనం ఎందుకు 2 చోట్ల వేయకూడదు?
పాయింటే.
మరి ఇది క్లారిటీ అవ్వలేదు, జనాలకి ఏం తెలియదు. అందుకే ఏదో ఈ పార్టీ ఆ పార్టీ, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు దీనికి క్లారిటీ కావాలి అంటున్నాడు.
కరెక్ట్. ఆ క్లారిటీ వచ్చి ట్రాన్స్‌పరెన్సీ వస్తే తప్ప not worth your time అంటారు.
తప్పు కదండి. ఇప్పుడు నేనేమంటానంటే ఖైదీలు మీరు జైల్లో, అదే చెప్తాను, జైల్లో ఉన్న ఖైదీలు అందరూ నేరం చేసిన వాళ్ళు కాదు.
హ్మ్.
వాళ్ళ మీద కొన్ని కేసులు కావాలని ఫ్రేమ్ చేసి కొన్ని బ్యాచ్ ఉంది, కొన్ని టైం బాగలేక ఏదో తప్పులు చేశారు వెళ్ళారు, కొందరు తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, అది వేరే.
హ్మ్.
బట్ ఒక పార్టీని ఎలక్షన్ చేసినప్పుడు వాళ్ళు కూడా హక్కు ఉంది కదా అంటున్నాను.
ఉండాలి.
వాళ్ళు ఎందుకు దూరం పెట్టి వాళ్ళని ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు వీళ్ళు? అది కరెక్ట్ కాదు, పొలిటికల్ సిస్టమ్ కరెక్ట్ కాదు. అదే మాదిరిగా ఒక అతను 2 చోట్ల పోటీ చేస్తాడు ఎంపీగా చెయ్యి, కానీ మనం ఒకటే ఓటు, ఓన్లీ వన్ ఓట్, అది కరెక్టా?
మనం
కరెక్ట్ కాదు కదా అది. ఇట్లా నాకు కొన్ని డౌట్స్. ప్లస్ మన డెవలప్మెంట్ ఎందుకు అవ్వట్లేదు, ఇంత మార్పు గిరుపు వస్తుంది కదా, ఎందుకు అవ్వట్లేదు, అమెరికా ఎందుకు అంత డెవలప్ అయి ఉంది అని ఒక నా కంపారిజన్, ఇది నా ఓన్. ఇది అమెరికాలో ఉంటున్న సో కాల్డ్ సెనేటర్స్ అంటే గవర్నర్స్ వీళ్ళందరూ అండి, ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్లో they well versed అండి, they very well educated.
Right.
అంటే ఒక ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా సాల్వ్ చేయాలి ఇమ్మీడియట్గా, దాన్ని ఎట్లా ట్యాకిల్ చేయాలి అనేది వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఉంది. They have learn the subject అండి. ఇక్కడ ఏమైందంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికీ పోస్టులు ఇవ్వాలి, అంటే మినిస్టర్ పోస్టులు ఇవ్వాలండి. అసలు వాళ్ళకి అది సూట్ అవుతుందా, వాళ్ళకి అది తెలుసా తెలీదా అనేది ఇక్కడ ఆలోచించకుండా ఇచ్చేస్తున్నారు మోస్ట్లీ. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది వదిలేస్తే ఇంకా మనకి ఇంకా మళ్ళీ రాదని చెప్పేసి తీసేసుకుంటున్నారు. తీసేసుకుని వాళ్ళకి సబ్జెక్ట్స్ కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. తెలియని వాళ్ళు ఏం చేస్తాడు, అడ్వైజర్గా ఒక 5-6 మందిని పెట్టుకుంటున్నాడు. 5-6 మంది ఏం చెప్తారో అదే ఇతను చెప్తున్నాడు, ఇతను సొంత బుర్ర లేదు.
అవును. కరెక్ట్.
ఆ 5-6 మంది వాళ్ళ స్వార్థం ప్రకారం చెప్పుకుంటారు కదా. వాళ్ళకి ఒక సపోజ్ అడ్వైజర్ ఏ ఉన్నాడు, అతనికి ఎక్కడో ఒక ప్లేస్లో స్థలం ఉంది, అది చేయాలంటే సార్ మనం అక్కడ ఫ్యాక్టరీలు పెడదాం సార్, అక్కడ మనం ఇది చేద్దాం అది చేద్దాం అటు ఇస్తాడు. వీళ్ళకి తెలియదు కదా. సో వీళ్ళకి ఏంటంటే they have to show some progress. So అది పెద్ద మిస్టేక్ అండి అది. ఎవరికైతే సబ్జెక్ట్ తెలుసో అలాంటి వాళ్ళని అక్కడ పెట్టేస్తారండి, బ్రహ్మాండంగా మన భారతదేశం ముందుకెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న జరిగిన దీంట్లో సెంట్రల్ మినిస్టర్గా మన రామ్మోహన్ నాయుడు, ఎర్రం నాయుడు గారు కొడుకుని పెట్టారండి. రామ్మోహన్ నాయుడు నాకు ఎప్పటి నుంచో తెలుసు, శ్రీకాకుళం దీంట్లో the wonderful agriculturist అండి. చిన్నప్పటి నుంచి వ్యవసాయంలో ఆ వాతావరణంలో పెరిగిన కుర్రాడు. వర్షం ఎప్పుడు వస్తుందనేది ముందే వెదర్ రిపోర్ట్ కన్నా ఆయన బ్రహ్మాండంగా చెప్తాడు, ఎప్పుడు వస్తాయి, ఎంత ఉంటుంది, ఎన్ని చెప్తాడు మనిషి. అంటే అంత ఒక మెచ్యూరిటీ. వయసు మెచ్యూరిటీ అనేది వయసుతో కాదండి, ఎక్స్పీరియన్స్తో.
అవును. అవును. కరెక్ట్.
చిన్నప్పటి నుంచి నేను ఆ మెచ్యూరిటీ గురించి చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి ఎన్నో వర్షాలు, తుఫాన్లు, కరువులు చూసిన వ్యక్తి అతను అగ్రికల్చర్లో ఎక్స్పర్ట్ అండి. పార్లమెంట్లో మాట్లాడితే అందరూ స్పెల్ బౌండ్. అలాంటి వాడిని అగ్రికల్చర్ కాకుండా ఏవియేషన్ ఇచ్చారండి. ఆయనకి డెఫినెట్లీ ఏవియేషన్ గురించి తెలిసే ఉంటుంది, లేకపోతే నేర్చుకుంటాడు, నేను ఇవ్వద్దని చెప్పట్లా. కానీ ఆ మనిషికి అగ్రికల్చర్ ఇస్తే అగ్రికల్చర్ ఎక్కడికి వెళ్ళిపోయేదండి.
అంటే ఏ సబ్జెక్ట్‌లో ఎవరికి పట్టుందో వాళ్ళని తీసుకురావాలి కరెక్ట్‌గా.
అది ఆ దాంట్లో పెట్టాలి, అప్పుడే స్పీడ్గా డెవలప్ అవుతుంది. మనకి 50 సంవత్సరాలు లేదు, 5 సంవత్సరాలే, వాటిలో 4 ఇయర్సే. ఈ 4 ఇయర్స్ లోపల మనం అంతా ఇప్పుడు రికవర్ చేసుకోవాలి. డిస్ట్రక్షన్ ఉంటుంది, అయితే తుఫాన్ వల్ల దానివల్ల అన్నీ ఉంటుంది. So that's a very big mistake జరుగుతుంది నా ఫీలింగ్.
కరెక్ట్ సార్. అర్థమైంది.
ఎవరికి స్పోర్ట్స్ ఉందండి, స్పోర్ట్స్లో ఇప్పుడు పీటీ ఉషాని ఒలింపిక్ అసోసియేషన్కి, ఆడ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్కి she is the president I think అండి, కరెక్ట్ అండి.
పర్ఫెక్ట్ చాయిస్ అండి. అనుభవం ఉన్న మనిషి. అసలు స్పోర్ట్స్లో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ట్రైనర్స్కి ఎంత కష్టం ఉంది, ట్రైనర్స్కి ఎవరెవరికి జీతం ఇవ్వాలి ట్రైనర్స్కి, ఎందుకంటే ట్రైన్ చేసిన రిటైర్డ్ అయిన వాళ్ళని ఎట్లా మనం యూస్ చేసుకోవాలి. రిటైర్ అయిపోయారు కదా అని తీసి అవతల పడేయడం కాదు. They are very useful for youngsters.
అదే.
Not that they have won, because they have lost in many situations, they have more experience.
అవును.
చాలా చోట్ల ఓడిపోవడం వల్ల అలా వెళ్తే మనం ఓడిపోతాం, ఇలా వెళ్తే ఓడిపోతాం, ఇలా వెళ్ళాలని చెప్పి ఎక్స్పీరియన్స్తో వాళ్ళు అడ్వైస్ ఇస్తారు. సో ఆ సబ్జెక్టుకి తగ్గ వాళ్ళు పెట్టారంటే it's great అండి. ముఖ్యమైనది నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, ఈరోజు భారతదేశం బార్డర్లో ప్రతిరోజు జవాన్లు చనిపోతున్నారండి. మన కోసం, మన కుటుంబం కోసం వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు త్యాగం చేస్తున్నారు.
కరెక్ట్.
ఎవరిదో బిడ్డ, ఎవరిదో భర్త, ఎవరిదో బ్రదర్ అండి. ఆ చనిపోతున్న వాళ్ళకి మీరు ఏమి ఇస్తున్నారండి? మీరు ఆ మన భూమిని ఏదైతే కాపాడుతున్న వ్యక్తికి ఎవడైతే పాపం చనిపోతున్నాడో వాడు సొంత భూమికే వాడు గతి లేదు. వాడు భూమికే వచ్చి కబ్జా చేసేవాళ్ళు ఉన్నారు, పట్టించుకోవాళ్ళు లేరు. మెడలు, ఈ సర్టిఫికేట్ ఏం చేస్తామండి? చనిపోయిన ఒక్కొక్క జవానికి నా లెక్క ప్రకారం 5 కోట్లు ఇవ్వాలండి. దేని దేనికో చనిపోయిన వాళ్ళకి అది ఇది అని చెప్పి ఎక్స్గ్రేషియా అది ఇది ఇస్తున్నారు.
సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇస్తారు కదా!
సూసైడ్ చేసిన వాళ్ళు కూడా ఇస్తున్నారు. This man is ready to take a bullet in his chest. మన కోసం రెడీగా బాంబు పేలినా కూడా రెడీగా ఉన్నాడు. డైలీ జరుగుతుంది, మనకు తెలీదు, మనకి న్యూస్ రావట్లేదు. బ్రహ్మాండంగా కాపాడుతున్నారు, కానీ ఎవరి వల్ల, ఎవరి కోసం?
అది.
అక్కడ కూడా ఏంటంటే జరగాలంటే నా ఒపీనియన్ ఏంటంటే, అంటే టోటల్గా ప్రొటెక్షన్ నాది ఎప్పుడండి, protection, peace, prosperity, these are the 3 slogans అండి నాకు. ప్రొటెక్షన్ కావాలంటే ఎవరైతే అంటే ఆర్మీ ఆర్ పోలీస్ are ఏదైనా ఈ సెక్షన్ సంబంధించిన వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళకి they have to give them some post అండి.
అవును.
అప్పుడు వాళ్ళు అడ్వైస్ బ్రహ్మాండంగా ఇస్తారు. వార్ చెప్పదు నేను 3 months తర్వాత వస్తాను చెప్పదండి. మిజైల్ రెడీగా ఉంది, సడన్ అటాక్, అప్పుడు ఏం చేయాలి?
ఎప్పుడొచ్చి పడుతుందో తెలియదు.
అప్పుడు గొడుగు పెట్టుకుని మనం పరిగెత్తి వెళ్తాం. వాళ్ళకి తెలుసు, ఆ టాక్టిక్స్ అన్నీ తెలుసు. ఏ బార్డర్ని లాక్ చేయాలి, ఏ గేట్ని లాక్ చేయాలి, ఏం చేయాలి. They have to be given post and they should also come in to ruling party, they should be there in the opposition party, they should argue because it is protection.
అవును.
అలాగే పోలీస్ కూడా. అందుకే ఇప్పుడు టీచర్స్ కోటా, ఎమ్మెల్సీ అదంతా ఉంది చూసారా, అలాంటి కోటా నేనేమన్నా ఆర్మీ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి కూడా ఇవ్వండి. ఎందుకంటే ఫస్ట్ దేశం వచ్చి సేఫ్గా ఉంటే అన్నీ జరుగుతాయి.
కరెక్ట్.
సేఫ్ లేదనుకోండి, మీరు డెవలప్మెంట్ చేసి ఏం ప్రయోజనం, మీరు ఆ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఏం ప్రయోజనం అండి?
అన్ని వ్యాలిడ్ పాయింట్స్ సుమన్ గారు మీరు చెప్పింది. I don't know how much మీరు ఎంతమందితో చెప్పారో తెలియదు, కానీ ఇది ఫస్ట్ టైం అయితే మాత్రం ఇంత ఓపెన్గా వోకల్గా ఈ విషయాలు చెప్పడం I think చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు చాలా వరకు. డెఫినెట్గా మిమ్మల్ని ఎవరో స్పాట్ చేసి మీకు రావాల్సిన పద్ధతిలో, not because of anything, మీరు మీ కరాటే స్ట్రాటజీ ఎలా కొట్టాలని అలా అయితే ఏం చేస్తారో మీ క్లారిటీ అంత ఇదిగా ఉంది, ఇదిగా క్లియర్గా స్పష్టంగా.
అందుకే నేనేంటంటే ఇదన్నీ ఇంత గజిబిజి ఉన్నప్పుడు మనం వెళ్ళిపోయి ఎందుకు ఇది చేయడం? అండ్ ఒకే పర్సన్కి చాలా పోర్ట్ఫోలియోస్ ఇస్తారండి. మనిషే కదా అతను, ఎన్నని చూస్తాడు? ఆడి ఫ్యామిలీ చూసుకోవాలా, పోర్ట్ఫోలియోస్ చూసుకోవాలా?
<laughs>
ఎంత టైం చూసుకుంటాడంటే 12 అవర్స్ పని చేస్తాడు. అంతకన్నా చేయగలుగుతాడా? అంతకన్నా ఎక్కువ చేస్తే వాడు మిస్టేకులు చేస్తాడు.
అవును.
So why don't you expand the cabinet? వాటిల్లో ఎంతోమంది ఉన్నారు, కష్టపడిన వాళ్ళు ఉన్నారు, తిరిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్స్పాండ్ చేసి give them some portfolios, work fast జరగాలి. ఇప్పుడు ఏంటంటే అండి, 5 సంవత్సరాలు ఉంది కదా అని చెప్పి పడుకోవడం కాదు.
అవును.
ఇప్పుడు చాలా స్పీడ్గా పనిచేయాలి. ఎందుకంటే ఒక సైడ్లో కన్స్ట్రక్షన్ ఉందండి, ఇంకో సైడ్లో డిస్ట్రక్షన్ ఉందండి. ఈరోజు భారతదేశం లోపల చాలామంది బయట నుంచి ఇన్ఫిల్ట్రేషన్ వచ్చేసారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చేసారు. ఆధార్ కార్డు ఫ్రాడ్ ఆధార్ కార్డులు ఉన్నాయి, మొత్తం ఉంది. ప్రపంచం మొత్తం యుద్ధం జరుగుతుంది, ఇజ్రాయెల్, గజా, ఉక్రెయిన్, రష్యా, ఇటు చైనా. ఇప్పుడు చైనా వాడు ఉన్నాడండి, చైనా వాడు అక్కడి నుంచి మిజైల్ పెడితే ఓన్లీ హిందువుల మీద పడతాయా?
అందరి మీద పడతాయి.
హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ, జైన్ అందరి మీద పడతాయి. You have to think in that way.
అవును.
So this is the time to wake up, this is the time to the and పిల్లలు కూడా ఏంటంటే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మనం మన దేశం, మన రాష్ట్రం ముఖ్యంగా ఏదో అంటారు కదా, వ్యవసాయం ఎందుకు చెప్తానంటే వ్యవసాయం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది.
అవును.
వాళ్ళు ఏం అడుగుతారండి? వాళ్ళు అడిగేది నీళ్లు, కరెంటు, అంతకన్నా వాళ్ళు ఏం అడగట్లేదు కదా. వాటి మీద ఫస్ట్ ఫోకస్ పెట్టుకోవాలి.
కరెక్ట్.
అన్నీ బాగుంటాయి. Next health. ఈరోజు డయాబెటీస్, షుగర్, బీపీ, వీటికి చాలామంది పాపం డబ్బు లేక మందులు కొనుక్కోలేక ఏదో ఆ వైద్యం ఈ వైద్యం అని చెప్పి చనిపోతున్నారండి. సో వాళ్ళకి ముందు ఆ ఇమీడియట్ చాలా అవసరమైన మెడిసిన్స్కి దారి చూపించి అఫోర్డబుల్ ప్రైస్లో అది రావాలి, ఉండాలి.
అందుబాటులోకి రావాలి.
Next education, everybody has to be improved.
విద్యా, వైద్యం. అవును.
బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డొనేషన్స్ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. సో కాబట్టి వాళ్ళు ఏ పని అయితే చేయకూడదు ఆ పని వాళ్ళు చేస్తున్నారు, అది తప్పు అది. లేదా వాళ్ళ ఊర్లోనే వాళ్ళకి జాబ్ లేదు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయి వాళ్ళ జాబుల కోసం వెతుకుతున్నారు, ఇంకా అన్యాయం అది. ఏ ఊర్లో వాళ్ళు ఉన్నారో, ఏ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి, లేకపోతే ఆ government waste.
Correct sir.